జై శ్రీరామ్. ఇది మాత్రం Hyundai Santro LPG cum petrol, 2014 2 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 2 నెలల రిజిస్ట్రేషను. ఫ్రంట్ టైర్లు అయితే కొత్తగా రీసెంట్గానే వేసిండారు సార్. ఫ్రంట్ టైర్లు అయితే కొత్త టైర్లు ఉన్నాయి. బండికి మైనస్లు చెప్తా సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి 2015 మోడల్ ఉంది. మిగతా ఐదు గ్లాసులు మాత్రం 2014 మోడల్ ఉన్నాయి. ఇయర్ ఎండింగ్ బండి కాబట్టి. బండికి అక్కడక్కడ డెంటింగ్ పెయింటింగ్ అయింది. టాప్ కూడా డెంటింగ్ పెయింటింగ్ చేసిర్రు. ఈ కొట్టిన పెయింటర్ కూడా సరిగ్గా కొట్టలేడు. ఇదంతా పలిగిపోతుంది. చిన్న బడ్జెట్ కారు సార్ ఇది. డోర్లు అయితే అన్ని షోరూమ్తో వచ్చిన డోర్లే ఉన్నాయి. ఏ డోర్లు అయితే రిప్లేస్ కాలేదు. కంపెనీతో వచ్చిన స్టిక్కర్లు ఇప్పటి కూడా పోలేదు. కానీ చిన్న చిన్న టచ్ అప్లు అయితే అయింది. సీట్ కవర్లు కూడా రీసెంట్ గానే వేయించిందంట కస్టమర్. సీట్ కవర్లు కూడా బాగానే, ఏసీ కూడా వర్కింగ్ లోనే ఉంది. LPG petrol, ఇటు వేస్తే ఎల్పిజి, ఇటు వేస్తే పెట్రోల్. 72,100 తిరిగింది బండి. రీడింగ్ అయితే ఒరిజినల్ కాదు సార్. వాళ్ళు ఒరిజినల్ అన్నారు కానీ అయితే ఒరిజినల్ కాదు. బండికి చిన్న చిన్న టచ్అప్లు, చుట్టూ చుట్టూ చిన్న చిన్న టచ్అప్లు అయింది బండి. వెనక టైర్లు వచ్చేసి ఒక 20% వరకు వెనక టైర్లు ఉన్నాయి. Maruti, sorry, Hyundai Santro LPG cum petrol. బండి వ్యవస్థ ఇట్లా ఉంది. సాక్సులు కూడా అవతలేవు దీని. ఎల్పిజి బుడ్డి ఇదైతే ఆయన అయితే యూజ్ చేయలేడట, కానీ వర్కింగ్ ఉంది అంటుండు. ఇది మీరు చెక్ చేయించుకోరి. నేనైతే ఇప్పుడైతే ఎల్పిజి అయితే లేదు. కంపెనీతో నచ్చిన పేస్ట్తోనే ఉంది. డిక్కీ కూడా రస్ట్ స్టార్ట్ అయింది కొంచెం కొంచెం. Hyundai Santro LPG cum petrol, 2014 2 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 2 నెలల రిజిస్ట్రేషను. బండి అయితే చుట్టూ పెయింట్ అయింది సార్. చిన్న చిన్న టచ్అప్లు అయితే అయింది. కానీ ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. డిక్కీ కూడా రిప్లేస్ కాలేదు. కంపెనీతో వచ్చిన డిక్కీ, డోరు, బానట్ అన్ని దాంతో వచ్చినట్టే ఉన్నాయి. కంపెనీతో వచ్చిన పేస్ట్తోనే ఉన్నాయి డోర్లు. ఇక్కడ చిన్న డ్యామేజ్ అయింది, చేపిచ్చారు. ఇది ఒకటి. 72,000 తిరిగింది Hyundai Santro. Right apron okay, chassis position okay. Engine మాత్రం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది సార్. ఇప్పుడు నేను ట్రయల్ కూడా పోయొచ్చిన. ఇంజన్ అయితే మంచిగానే ఉంది. ఏసీ కూడా వర్కింగ్లో ఉంది. ఇక్కడ అప్రాన్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. కానీ బండి చుట్టూ అయితే చిన్న చిన్న టచ్అప్లు అయితే వేయించారు. పైన టాప్ పైన కూడా పెయింట్ కొట్టించారు వాళ్ళు. షోరూమ్తో వచ్చిన బానటే ఉంది.
కస్టమర్ ప్రైస్ వచ్చేసి 2,15,000 చెప్తున్నారు సార్. ఇంకా దీని గురించి డీటెయిల్స్ కావాలంటే అవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. 2014 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 రెండో నెల registration, Hyundai Santro LPG cum petrol. Customer price వచ్చేసి 2,15,000 చెప్తుండు. ఇంకా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్ కాల్ చేయండి. జై శ్రీరామ్.